ర్టు మెట్లెక్తే నేను సుప్రీం ఒక బిల్ వేసాను పిటిషన్ వేసాను అంటే భారతదేశం మొత్తంలో కూడా కన్వర్షన్ యాంటీ కన్వర్షన్ బిల్ పెట్టాలి అని ఒకటి పెట్టాడులే విద్యార్థి అని వాడికి వ్యతిరేకంగా నాకు సుప్రీంకోర్టు జడ్జి అడిగాడు నీ లాయర్ అంటే ఎవరు లాయర్ లేరు సార్ నేనే అన్నాను ఏంట్రా నువ్వే మాట్లాడుకుంటావు మా నాయన్ సుప్రీం సుప్రీంకోర్టు అర్థమైందా మీకు మా మై కింగ్ లివ్స్ నా రాజు ఇంకా బతికే ఉన్నాడు ఎవడికి భయపడింది నేను ఆ కాన్ఫిడెన్స్ వేరు ఆ లైఫ్ స్టైల్ వేరు నువ్వు నడుస్తూ ఉంటే కుక్క నడుస్తుంది సింహం నడుస్తుంది తేడా తెలుస్తుంది కదా